నమస్తే అందరికీ, welcome back to our YouTube channel. నేను మీ నాగేంద్ర. నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఫ్రెండ్స్, ప్రయాణం వచ్చేసి Rayachoty లో ఉన్నాను. టెంపుల్ అయితే ఉంది, రాముల గుడి. ఆ రాముల గుడి దగ్గరికి సుమారుగా ఒక మూడేళ్ల ముందు నేను బాలకృష్ణ ఇద్దరం అయితే పోయినాము. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను బాలా అయితే అక్కడికి ప్లాన్ చేస్తున్నాము. లాస్ట్ వీడియో మీరు కనుక చూసినట్టయితే స్క్రీన్ పైన వేస్తాను చూడండి. అక్కడ చిన్నది వంకలాగా పోతుంది అనమాట, పైపులు వేసింటారు. ఆ పైపులో బాలా వేసిన హంగామా అంతా ఎంత కాదు. సో ఈరోజు వచ్చేసి మళ్ళీ నీళ్లు పోతానే అని చెప్పి బాలా ఫోన్ చేయడం వల్ల మళ్ళీ నేనైతే ఆ గుడి దగ్గరికి పోదామని రెడీ చేసి వచ్చాను. సో ఇంకా బాలా కోసం అయితే వెయిట్ చేస్తున్నా. బాలా వచ్చిన తర్వాత మళ్ళీ ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాను. అప్పుడు వచ్చి నా దగ్గర డ్రోన్ అయితే లేదనమాట. సో ఈరోజు వచ్చేసి డ్రోన్తో ఆ గుడి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కానీ ఆ గుడి కూడా మ్యాక్సిమం కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నిజంగా మూడేళ్ల ముందు బాలా అయితే నన్ను నమ్మి అంత దూరం అయితే రావడం జరిగింది. దాంతోపాటు చాలా వీడియోస్ అయితే నాకు తోడు రావడం జరిగింది. సో ఇంటర్లో చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, కానీ వాళ్ళల్లో మిగిలింది బాలకృష్ణ ఒకటే. మిగతా వాళ్ళు వస్తారు కానీ అప్పుడప్పుడు కనపడి వెళ్ళిపోతారు. సో నన్ను దూరం చేసుకున్న వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు, కానీ చాలా రోజులైనా కూడా బాలా నేనైతే ఎక్కువ రోజులు అయితే కలిసి ఉన్నాము. సో ఆ బాండింగ్ అనేది మనము గుర్తుపెట్టుకోవాలా, అంతేగాని చిన్న చిన్న పిల్ల పంచాయతీలకి దూరం పెట్టేసే వాళ్ళను నేనైతే ఎప్పుడో వదిలేశాను. సో బాలా వస్తే బాలానైతే మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను. నా ఛానల్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే బాలకృష్ణ ఖచ్చితంగా అయితే ఐడియా ఉంటాడు. సో ఆ పిల్లని అయితే ఇంట్రొడ్యూస్ చేస్తాను మళ్ళీ ఒకసారి. ఇప్పుడు టైం చూడండి, సుమారుగా రెండు అవుతుంది అనమాట. సో నడినెత్తున సూర్యుడు అయితే డ్యాన్స్ చేస్తున్నాడు. బాలా నేను పదకొండుకే పోదాం అనుకున్నాము, కానీ టైం అయితే చాలా లేట్ అయిపోయింది. సో ముందు నేను షూట్ చేసిన మొబైల్ వచ్చేసి ఐఫోన్ ఎస్సి, చిన్న ఫోన్తో అయితే స్టార్ట్ చేసిన. దాన్ని అమ్మినా కూడా పదివేలు అయితే రాదు. సో మూడేళ్లలో నేను మళ్ళీ వచ్చేసి ఒక డ్రోను, కెమెరా, నా ఎక్విప్మెంట్స్ కూడా కుదిరితే వీడియోలో అయితే చూపిస్తాను. సో త్రీ సిక్స్టీ కెమెరా కూడా అయితే నా దగ్గర ఉంది, అవి కూడా అక్కడ యూస్ చేసి అక్కడ ప్లేసెస్ మొత్తం కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకున్నట్టయితే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఉండు ఉండు నేను చెప్తా మళ్ళీ మాట.
హాయ్ ఫ్రెండ్స్, మాట్లాడు.
ఫ్రెండ్స్ మొత్తానికి వచ్చేసి బాలా అయితే వచ్చేసినాడు. బాలా హాయ్ చెప్పు బాలా.
Hi hi friends, how are you?
so సుమారుగా సుమారుగా మూడేళ్ళ తర్వాత బాలా నేను మళ్ళీ సేమ్ ప్లేస్కి వెళ్తాను.
బాగున్నారా? బాగున్నారా?
ఏది బాలా ప్లేస్ అది?
కోదండరామస్వామి దేవాలయం, మట్లి, రెడ్డిపల్లె.
అడ్రస్ చెప్పు బాలా. మట్లి రెడ్డేరుపల్లి అంట. నేనైతే ముందు పోయినా నాకు గుర్తులేదు, బాలా మూడేళ్ళైనా కూడా గుర్తు పెట్టుకో అన్నాడు. సో అక్కడ ఏమేం చేస్తావు బాలా?
ఈత కొడదాం, ఏం చేస్తాము?
నీళ్ళు రాకపోతే
నీళ్ళు రాకపోతే ప్లేస్ మార్చేద్దాం, ఇంకో ప్లేస్. ఈత ఈత అయితే కంపల్సరీ కొట్టాలి.
ఆడగా నీళ్ళు లేకపోతే బాలాని ఈరోజు వీరబల్లి ఇసుకలైనా ముంచేస్తాము.
ఇంకో తాటి పోతాము. నీళ్ళు నీకేలా నీళ్ళు చూపించే బాధ్యత నాది.
ఓకే, సో ఇప్పుడైతే ఇంకా మేము రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చినాము.
బాగా స్టార్ట్.
చూడండి, ఇది Rayachoty నుంచి రింగ్ రోడ్ ఉంది కదా, ఇక్కడ అక్కడ బోర్డు కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి వీరబల్లి గడికోట. వీరబల్లి నుంచి పదమూడు కిలోమీటర్లు, గడికోట వచ్చేసి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు.
కడప నలభై తొమ్మిది కిలోమీటర్లు రా.
కడప అది మళ్ళీ లెఫ్ట్ పోవాలే వాళ్ళ, లెఫ్ట్ చిత్తూరు రైట్ పోవాలా.
చిత్తూరు నూట పద్నాలుగు కిలోమీటర్లు.
మనం ఇప్పుడు చక్కగా కదా పోవాల్సిందే. సో ఇప్పుడైతే ఇంకా మేము అక్కడికి వెళ్ళి ఆ గుడి అయితే చూపిస్తాము. సో వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఏం బాలా పోదామా?
ఓకే నాయన, డన్.
ఓకే
వీరపల్లి రింగ్ రోడ్ ఉందా? వీరపల్లి అంటే పల్లె.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గుడి దగ్గరికి అయితే వచ్చినాము. బాలా, ఈ గుడి చరిత్ర అన్న తెలుసా బాలా నీకు?
లాస్ట్ వీడియోలో చెప్పినలా.
సో లాస్ట్ వీడియోలో అయితే గుడి చరిత్ర ఉంది, కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాము. మాకు కూడా అంతగా తెలియదు అనమాట. పూజారి తోట మొత్తం కూడా మాట్లాడించినాము. ఒకసారి గుడి చూద్దాము మొత్తం కూడా. ఏం బాలా, అంతలో ఈత కొడతావా?
ఓకే నాయన, ఓకే ఓకే.
గుడి చూసాం, గుడి చూని వస్తావా?
గుడి ఫస్ట్ గుడి చూసి మళ్ళీ ఈత పోదాం.
సో గుడి అయితే ఇప్పుడు మూసేసినారనమాట. చూడండి, ఫస్ట్లో ఎంట్రన్స్లోనే చూసినట్టయితే ముందు మనం వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం లేదు కదా బాలా.
లేనిటే నాయన
సో ముందు మేము వచ్చినప్పుడు అయితే ఈ విగ్రహము కొత్తగా కట్టినట్టున్నారు చూడండి.
ఆడ వేసినారు చూడు, ఆడ వేసినారు చూడు.
అంతేలేండి, కొత్తగా కట్టినారు ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో. అంటే మనం వచ్చింది రెండు వేల ఇరవై రెండులో బాలా, అప్పుడు లేదు విగ్రహము. సో ఆంజనేయ స్వామి అతిపెద్ద విగ్రహం అయితే ఉంది.
చదివే చిన్న చిన్న గుళ్ళు.
ఇక్కడ ఇంకా పైకి వెళ్ళి పైన ఒకసారి చూపిస్తాను మీకు ఎట్లుంది అనేది. సో ఇదంతా మొత్తము గుడిపైకి దారనమాట. మెటికలు అవన్నీ కూడా సూపర్గా అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తేనా మీకు మొత్తం ఏరు కూడా కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా ఏరు. ఈ లొకేషన్లో మీకు పైనుంచి డ్రోన్తో అయితే చూపిస్తాను గుడి ఎట్లుంది అనేది. ఇదంతా కూడా పెద్ద కొండ ప్రాంతము, పెద్ద రెండు బండల్లాగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ పెద్దది కొండలాగా, ఇటు సైడ్ కొండ, మధ్యలో అయితే గుడి ఉంది. సో లొకేషన్ అయితే చాలా సూపర్గా అయితే ఉంది. చెప్పులు అయితే కింద వదిలేసినాము, ఫుల్ ఎండ వల్ల కాలిపోతాయి కాళ్ళు అయితే. ఇక్కడ మనం కాళ్ళు కడుక్కోవడానికి చిన్న డ్రమ్ అయితే పెట్టినారు, నీళ్ళు నీళ్ళు కూడా వస్తున్నాయి మళ్ళా. సో గుళ్ళో అయితే ఎవరు లేరు, మొత్తం కీసేసినారు. ఇక్కడ నుంచి స్వామివారిని చూపిస్తాను మీకు చూడండి. ఆంజనేయ స్వామి బండకే విగ్రహం అన్నమాట, పెద్దది. మెయిన్ డోర్లో అయితే మొత్తం కూడా లాక్ వేసేసినారు. ఈ గుడికి బ్యాక్ సైడ్ కూడా ఒకటి దారి అయితే ఉంది, ఆ దారి కూడా చూపిస్తాను. సో ఇక్కడ కూడా చూడండి, ఈ గేట్లో కూడా కీస్ వేసినారు. ఇక్కడ కూడా విగ్రహం అయితే ఉన్నాయి. సో ఇదంతా కూడా ధ్వజస్తంభము చూడండి, అతి పెద్ద ధ్వజస్తంభము. పైనుంచి ఒకసారి మొత్తం వ్యూ చూడండి, చాలా బాగుంది బాల.
మూడేళ్ళు ముందు వచ్చినా కూడా వారం ముందు వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. సో అటు సైడ్ నుంచి ఇంకొక దారి ఉంది, అది కూడా చూపిస్తారండి. తర్వాత డ్రోన్ వీడియో చూపిస్తాం మీకు.
అనుకోలే అప్పుడు.
ముందు ఒకసారి మేము వచ్చినప్పుడు ఈ వారి నుంచి ఆ వారికి రోడ్డు అయితే సరిగా లేదు, కానీ పైపులు అయితే పెట్టినారు. ఆ పైపుల్లో ఇటుపక్క నుంచి అటుపక్క అయితే దూరినాం మేము. అప్పుడు నా దగ్గర చిన్న సెల్లు ఉంది బాల, అది నీళ్ళల్లో కూడా మొత్తం మునిగిపోతుంది. అయినా సరే అప్పుడు మేము
అప్పుడు ఇదంతా నీళ్ళు నడుచుకుంటూ పోయినాం మనము.
కవర్ పెట్టి ఆ సెల్లో మళ్ళీ మేము ఫుటేజ్ తీసినాము. చాలా బాగా అయితే వచ్చింది అది. చూడండి, అసలు ఈ నుంచి మొత్తం కూడా పైకి అయితే దారి ఉంది. ఇప్పుడు మనం పోయింది ఈ దారి గుండా. దీని పక్కనే రోడ్డు అయితే ఉంది చూడండి. ఈ రోడ్డుకు ఆనుకొని మళ్ళీ ఇక్కడైతే మెటికలు అయితే ఉన్నాయి. సో ఇటు నుంచి పైకి వెళ్తే ఎంతవరకు పోవచ్చో చూపిస్తాను ఒకసారి మీకు. చూడండి, ఇక్కడ నుంచి కూడా ఇది ఒక ఎంట్రన్స్ అనమాట. చూడండి, ఇక్కడ కూడా మొత్తము పెద్ద పెద్ద బండరాళ్ళు, కొండలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆదిదేవుడు వినాయకుడు అయితే ఉన్నాడు. వినాయకుని విగ్రహం కూడా పదహారు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరులో అయితే ప్రతిష్ఠించినారంట. చూడండి, ఇంకా అట్లే కొంచెం ముందుకైతే పోదాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం అయితే ఉంది. దీనిపైన అయితే చిన్న శిలా ఫలకాలు అయితే ఏం లేవు. మీరు చూడండి, ఇక్కడ నుంచి కూడా మళ్ళీ దారి ఉంది. చూడండి, ఇక్కడ కూడా పాము పడగలు ఉంటాయి కదా, అవి విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి, ఇదంతా కూడా పైకి ఎక్కి వచ్చినాం మనము. సో ఇటు సైడ్ నుంచి గుడిలోకి దారి అనమాట ఇది. సో ఇక్కడైతే క్లోజ్ చేసేసినారు. మామూలు అయితే ఇట్లా ముందు దారి ఉందేమో తెలియదు. ముందు నేను చూపించింది అటు సైడ్ నుంచి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉందని చెప్పాను కదా, ఇక్కడైతే ఉంది విగ్రహము. ఇది బ్యాక్ సైడ్ అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే నేను బ్యాక్ సైడ్ నుంచి లోపలికి అయితే రాలేదు, ఇదైతే ఫస్ట్ టైం రావడం నేను. సో ఫ్రెండ్స్ అదే అనమాట. ఇప్పుడు ఈ గుడిని మొత్తాన్ని కూడా డ్రోన్తో ఒకసారి చూపిస్తాను. సో ఈ గాలికి ఈ లొకేషన్కి అసలు మాటలో చెప్పలేము, అంత ఆనందంగా అయితే ఉంది. రెండు కొండల మధ్యలో అయితే దారి చూడండి. ఇక్కడ నుంచి చూస్తేనా ఈ కింద అంతా కూడా ఎక్కువ వచ్చిన, ఇది నుంచి కిందికి పోతే మొత్తం రోడ్డు పైకి దారి కలిసిపోతుంది. సో గాలి అయితే బీభత్సంగా వస్తుంది. ఇంకా నా డ్రోన్ పరిస్థితి ఏమో తెలియాలా. చూడండి, చెట్లు కూడా ఊగిపోతున్నాయి, అంత భారీగా అయితే గాలి వస్తుంది. సో దేవుని మీద భారం వేసి డ్రోన్ అయితే లేపుతా, చూద్దాం. ఫుటేజ్ బాగా వస్తేనా ఖచ్చితంగా అయితే పెడతాను.
సో ఫ్రెండ్స్, మొత్తానికి డ్రోన్ వీడియో కూడా అయితే తీసేసినాము. ఏం బాలా, డ్రోన్ వీడియో ఎట్లుంది బాలా? మా బాల మాటల్లోనే తెలుసుకున్నాము. ఎట్లుంది బాలా డ్రోన్ వీడియో? అట్లా పిల్లలు మారి కాదు బాల, ఈ నుంచి దుంకాలి వాళ్ళ పైకి.
రాళ్ళు ఉన్నాయి ఆడ.
ఆడ దుంకుతురా ఇసుకలారా. చూడండి, చిన్నపిల్లలు మారిగా కిందికి దిగేసినాడు. ఆ నుంచి ఏమవుతుంది, ఈ నుంచి దుంకుతురా, ఇసుకలేగానే పడతారా బాల. ఇప్పుడు ఈ పైపులో పోతావా లోపలికే?
ఈ పైపులో లేదు, ఆ పైపులో పోదాం.
రా ఆ పక్క ఆ పైపులోంచి రా. ఉండే మా బాల జంప్ చేస్తాడు, దుంకు బాల. ఏయ్
నీళ్ళు ఉంటాయి కదా ఇక్కడ చూసేదానికి.
నీ ఎత్తుకు ఎడగా దుంకాల్సింది, వెలుగులో డ్యాంలో దుంకాలి నువ్వా. బే దుంకు. ఆడ కూడా సుమారుగా ఒక మోకాలు లోతు మాత్రం ఉన్నాయి నీళ్ళు ఆడ కూడా. సో దీని కింద పైపులు ఉన్నాయి, పైపులోంచి వారి నుంచి ఆ వారికి పోవచ్చు అంట. ఒకసారి చూద్దాము. మనం కూడా అటు సైడ్ దిగుదాం, ఎందుకంటే ఇటు సైడు అంతగా ఫ్లాట్గా లేదన్నమాట, జాగ్రత్త కింద టప్ అని పడిపోతాము. సో నేను పడిపోయిన ఈ కెమెరాలు కెమెరాలు అన్నీ బ్యాగ్ అన్నీ నానిపోతాయి.
ఈ పైపులో పోతా అంట మా బాల. ఈ పైపులోనైనా బాల చూపిస్తుంది మీకు. ఇదిగోండి ఈ పైపు, ఈ పైపులో ఈ వారి నుంచి ఒక వారికి పోతా అంట. ఈ పైపు అట్లా ఉంది, ఇంకో ఇంకో పైపు ఇది. ఈ పైపు ఈ పైపు నుంచి ఆ పైపుకు.
నీళ్ళు ఉన్నాయా అప్పుడు? ఎంత నీళ్ళు ఉన్నాయి అప్పుడు?
ఆ పైపులో పోతావా బాల? ఆ పైపులోనా?
ఈ పైపులో ఏం లేవు కదా లోపల.
ఇందా పోదురా, ఏమి లేవులేపా. చేపలు కప్పలు అంటే పట్టుకురా. ముందు నీళ్ళు ఇంకా ఫాస్ట్గా వస్తాను, వెళ్ళిపోతాను కూర్చుంటానే. కూర్చో వెళ్ళిపోతా వారికే, నీళ్ళు దొబ్బేస్తాయి.
పోయి అంత నీళ్ళు లేవురా ఇక్కడ,
దెక్కుంటా పాక్కుంటా వలన
పోయి అన్ని నీళ్ళు లేవు ఇక్కడ.
ముందర నుంచి ఈత కొట్టుకుంటావు అయితే. బాల ఆ పక్కకు వచ్చేలోపు మనం పైనుంచి తిప్పుకోం పోదాం ఆ పక్కకి. పైపులోంచి వస్తాడంట చూద్దాము. చేపలు పడతానేనా? జిలేబీ చేపలా?
ఎచ్చల
హెచ్ఎల్లా? ఏడా అక్కడ పడతాయా? ఇక్కడ చేపలు పడతాయంట. ఇప్పుడు మా బాల చూద్దాం పరిస్థితి. ఎక్కడ బాలయ్య బాబు? మళ్ళీ మొత్తానికి బాల అయితే వచ్చేసినాడు ఇక్కడ పైపులోంచి. లోతుంది బాల దండిగా. సో ఫ్రెండ్స్ చూశారు కదా మట్లిలోని శ్రీ కోదండరామస్వామి టెంపుల్. సో తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. ఇక్కడికి వచ్చినట్టయితే మొత్తం ఏరు నీళ్ళు అయితే బాగా పోతా ఉంటాయి, ఆహ్లాదకరంగా ఆడుకోవచ్చు. మా ఫ్రెండ్ ఆల్రెడీ ఇంకా ఆడుతూనే ఉన్నాడు. సో మొత్తానికి వచ్చేసి నీళ్ళల్లో మా బాల ఆల్రెడీ ఈత కొడుతున్నాడు, చూపిస్తుందండి. దండం కూడా పెడతాను బా. పైకి లే బాల. చూడండి ఇంత లోతు అంతే మనిషి తల మాత్రం మునగదు, మోకాళ్ళ లోతు మెడ వరకు వస్తాయి అంతే నీళ్ళు. ఏం బాలా వెనకైతే కొడుతున్నా?
ఇడికిరా ఇడికిరా.
ఏడున్నావు?
హాయ్ హాయ్
ఏడున్నాడు మా బాల.
హాయ్ ఫ్రెండ్స్,
మొత్తం మునుగు బాల. వన్ టూ త్రీ మునుగుదామా?
నిన్ను ముంచుతారే.
రెడీ, వన్ టూ త్రీ మునుగు.
One two three
start. పెద్దగా లోతు అయితే ఏం లేదు, మునగలేదా?
ఇటు మునగల, నేను మునగలా.
మళ్ళా మునుగైతే రెడీనా?
సరే సరే, one two three.
Ready, one two three, one two three.
వెనక ఈత కొట్టు వాళ్ళంటే నా ఈత కొట్టుకుంటా పోదాం రాడి పోదాం రా.
రాయి ఉంది.
సో వినోదానికి కానీ పిల్లలు బాగా ఈత కొట్టుకోవడానికి నిజంగా చాలా మంచి గుడి ఇది.
స్విమ్మింగ్ పూల్ కన్నా బాగుంది.
పైన గుడి, కింద వాటర్, అసలు మంచి లొకేషన్. ఏం బాగా హ్యాపీనా? కూర్చొని యోగా చేస్తాను నేను నీళ్ళల్లో.
భలే ఉందిరా నీళ్ళల్లో. వావ్, భలే ఉంది.
పోబుద్ది కావాలా బయటికే? అసలు బయటికే పోబుద్ది కావాలా, అంత బాగుంది.
ఎప్పుడో సంవత్సరం రెండేళ్ళు అవుతుంది నీళ్ళల్లో మీరు దిగే.
సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజుకి వీడియో. సో ఈ వీడియో మిమ్మల్ని ఎంటర్టైన్ చేసింది అనుకుంటున్నాను. సో Rayachoty దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఇక్కడికైతే విజిట్ చేయండి.
చాలనా?
పది కిలోమీటర్ లోపల అయితే ఈ దేవాలయం చేరుకోవచ్చు. ఈ గుడి వచ్చేసి రెడ్డివారిపల్లి అంటే ఎవరైనా చెప్తారు, మట్లి దాటుకుంటానే కొంచెం దూరమే. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి ఫ్యామిలీతో. ఇక్కడైతే ఈత కొట్టుకోవచ్చు. చూడండి మొత్తం ఇదంతా కూడా నీళ్ళే. మన Rayachotiలో మాదిరిగా మురికి నీళ్ళు, కాలువ నీళ్ళు వచ్చే ఆ నీళ్ళు అయితే కాదు ఇది. స్వచ్ఛంగా వీరబల్లి ఏరు నుంచి వచ్చే నీళ్ళు, వాన నీళ్ళు. ఏం బాలా?
అవునవును ఫ్రెండ్స్, ఒకసారి వచ్చి ఎంజాయ్ చేయండి please. Subscribe.
Subscribe and support. So next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Water అయితే సూపర్ సూపర్.
Rayachotiలో మాదిరిగా కాలువ నీళ్ళు అయితే కాదు ఇది, స్వచ్ఛమైన నీళ్ళు. చూడండి మేము బయటకు వచ్చినాం లేదో మొత్తం అప్పుడే తేటగా ఉన్నాయి, చూపిస్తారండి. చూడు వాళ్ళ అప్పుడే నీళ్ళు ఇంత తేటగా ఉన్నాయి. ఇప్పుడే ఇదాని వచ్చినాం మనము.
ఈ ఆ నీళ్ళు కాదు, నదిలో నీళ్ళు ఇది. జస్ట్ Rayachoty నీళ్ళు కలవలాంగా అవి కలిసే బొబ్బ.
అవును, అవి గబ్బు నీళ్ళు అయినా. ఈడైతే కొంతమంది చేపలు పడుతున్నారు. ఇక్కడ వచ్చేసి జిలేబీ చేపలు కాదంటే ఇదేదో మామూలు చేపలు పడతాయంట. సరే పదాం బాల అయితే ఇంకా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఎంతో కష్టపడి తీసిన వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా వాళ్ళ?
Bye bye.
Bye bye.